Hi friends, welcome back to my channel Sri Official three. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. అయితే ఈరోజు తలనొప్పిని తగ్గించే yoga therapy. ఒకే ఒక్క వ్యాయామంతో కేవలం రెండు నిమిషాల్లోనే నొప్పి మాయం. అది ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తలనొప్పి తగ్గించుకునేందుకు ఒక వ్యాయామం చేస్తే సరిపోతుంది. కేవలం బెడ్ పైన పడుకొని చేయగలిగిన వ్యాయామం ఇది. కేవలం రెండు మూడు నిమిషాల్లోనే నొప్పి తగ్గిపోతుంది. తలనొప్పి చాలా మందిని వేధించే సమస్య ఇది. ఇప్పుడున్న హడావుడి లైఫ్లో సరిగ్గా నిద్రపోక, సరైన విధంగా రెస్ట్ తీసుకోక ఎంతోమంది తలనొప్పి బారిన పడుతున్నారు. వచ్చిందంటే అంత సులువుగా వదిలిపెట్టదు. ఇందులోనూ రకరకాల నొప్పులు ఉంటాయి. మైగ్రేన్, సైనసెస్తో ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు. ముఖ్యంగా వాతావరణం చల్లబడినప్పుడు ఈ పెయిన్ మరీ ఎక్కువగా ఉంటుంది. కాస్త చలిగాలి తగిలినా తట్టుకోలేనంత నొప్పి వస్తుంది. దీన్ని తగ్గించుకోవడానికి రకరకాల మందులు వాడుతుంటారు. అయితే ఈ మెడిసిన్ తీసుకుంటూనే రెగ్యులర్గా ఒక వ్యాయామం చేస్తే చాలా సులువుగా తలనొప్పి తగ్గించుకోవచ్చు. యోగా థెరపీతో విపరీతమైన మైగ్రేన్ నొప్పి నుంచి ఉపశమనం పొందవచ్చు. మరి ఆ వ్యాయామం ఏంటి, ఎలా చేస్తే తలనొప్పి తగ్గిపోతుంది, ఈ వివరాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తరచూ తలనొప్పి వస్తుందంటే మీలో స్ట్రెస్ పెరిగిపోతుందని అర్థం. చాలా వరకు తలనొప్పికి ఇదే కారణం. వర్క్ ఎక్కువైనప్పుడు, ఇంకేదైనా ఒత్తిడి ఉన్నప్పుడు ఈ ఇబ్బంది తరచూ వస్తూనే ఉంటుంది. అయితే తలనొప్పి తగ్గించుకోవాలంటే ముందుగా స్ట్రెస్ తగ్గించుకోవాలి. సాధారణంగా కార్టిసాల్ హార్మోన్స్ ఎక్కువగా విడుదలైనప్పుడు ఇలా ఒత్తిడి పెరుగుతుంది. నిద్ర సరిగ్గా పట్టదు. నిద్ర సరిగ్గా పట్టలేదంటే ఇంకెన్నో సమస్యలకు దారితీస్తుంది. ఈ ఇబ్బందులన్నీ లేకుండా ఉండాలంటే ఖచ్చితంగా స్ట్రెస్ పోగొట్టుకోవాలి. అయితే ఇప్పుడు చెప్పే ఒక వ్యాయామంతో చాలా సులువుగా ఒత్తిడి తగ్గిపోతుంది. తద్వారా తలనొప్పి కూడా తగ్గుతుంది. ఆ వ్యాయామం ఏంటి, ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. విపరీతంగా తలనొప్పి వచ్చినప్పుడు బెడ్పై పడుకొని తల మాత్రం కిందకు వేలాడేలా ఉంచాలి. అంటే తల చక్కగా కాకుండా కిందకు దించాలి. రోజు కనీసం రెండు నిమిషాల పాటు ఇలా చేయాలి. ఇలా చేయడం వల్ల రక్త సరఫరా బాగా జరుగుతుంది. అన్నిటికన్నా ముఖ్యంగా స్ట్రెస్ తగ్గుతుంది. రోజు ఉదయం లేదా రాత్రిపూట ఈ వ్యాయామం చేస్తే కొద్ది రోజుల్లోనే తేడా తెలుస్తుంది. కేవలం రోజుకి పది నిమిషాలు కేటాయిస్తే చాలు. ఈ వ్యాయామం వల్ల నరాల వ్యవస్థ మెరుగవుతుంది. విపరీతమైన ఒత్తిడిలో ఉన్నవాళ్ళు వెంటనే రిలీఫ్ పొందుతారు. స్ట్రెస్ తగ్గడం మాత్రమే కాదు, మెటబాలిజం కూడా ఇంప్రూవ్ అవుతుంది. ముఖ్యంగా మానసిక ప్రశాంతత లభిస్తుంది. అది కూడా కేవలం నిమిషాల్లోనే. ఇలా తలను కింద వేలాడేయడం వల్ల మెడ నరాలు యాక్టివ్ అవుతాయి. సాధారణంగా మెడ నరాలకు సరైన విధంగా రక్త ప్రసరణ జరగనప్పుడు విపరీతంగా తలనొప్పి వస్తుంది. దీనివల్ల రెగ్యులర్గా పెయిన్ వస్తుంది. ఇది తగ్గాలంటే పూర్తిగా మెడిసిన్ పైనే ఆధారపడటం సరికాదు. న్యాచురల్గా నరాలపై ఒత్తిడిని తగ్గించుకోగలిగితే ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఇప్పుడు చెప్పుకున్న వ్యాయామం అలాంటిదే. ఎలాంటి శ్రమ లేకుండా చాలా సులువుగా చేయవచ్చు. రాత్రిపూట నిద్రపోయే ముందు కనీసం ఐదు నిమిషాల పాటు ఈ వ్యాయామం కోసం కేటాయిస్తే హాయిగా నిద్రపడుతుంది. నొప్పి నుంచి రిలీఫ్ పొందవచ్చు. తలనొప్పి తగ్గించుకునేందుకు మరికొన్ని చిట్కాలు పాటిస్తే బెటర్. ముఖ్యంగా విశ్రాంతి బాగా తీసుకోవాలి. హడావుడి వాతావరణం నుంచి అప్పుడప్పుడైనా కాస్త దూరం వెళ్ళాలి. వీకెండ్ ట్రిప్స్ ప్లాన్ చేయాలి. క్రమంగా స్ట్రెస్ నుంచి బయటపడాలి. దీంతో పాటు బాడీ హైడ్రేటెడ్గా ఉంటే సగం సమస్య తీరిపోతుంది. డిహైడ్రేషన్ వల్ల కూడా కొన్నిసార్లు తలనొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కెఫెన్ తీసుకోవడం ఆపేయాలి. అంటే కాఫీ తాగడం మానేయాలి. కాఫీ వల్ల కార్టిసాల్ హార్మోన్స్ ఎక్కువగా విడుదలవుతాయి. ఇవి స్ట్రెస్ని పెంచుతాయి. దీనివల్ల తలనొప్పి పెరిగే ప్రమాదం ఉంటుంది. ఇక తల లేదా భుజాలు, మెడపైన కాస్త నెమ్మదిగా మసాజ్ చేసుకున్న ఒత్తిడి తగ్గేందుకు అవకాశం ఉంటుంది. దీనివల్ల తలనొప్పి కూడా పోతుంది. ఫుల్ ఆయిల్ ఫుడ్స్ తగ్గించాలి. గట్ హెల్త్ బాగోలేకపోయినా తలనొప్పి వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకే జీర్ణశక్తి పెంచే ఆహార పదార్థాలు తీసుకోవాలి. వీటితో పాటు ఖచ్చితంగా రోజు వ్యాయామం చేయాలి. ఏదో విధంగా శరీరంలో కదలికలు ఉండాలి. నిద్ర సరిగ్గా పట్టేందుకు రాత్రిపూట మెడిటేషన్ లాంటివి చేయటం మంచిది. ఇక ధూమపానం, మద్యపానం లాంటి అలవాట్లకు దూరంగా ఉండటం బెటర్. వీటి వల్ల కూడా తలనొప్పి ఎక్కువ అయ్యే ఆస్కారం ఉంది. ఈ జాగ్రత్తలు ఎన్ని తీసుకున్నా తరచూ తలనొప్పి వస్తుందంటే మాత్రం ఖచ్చితంగా వైద్యుని సంప్రదించడం మంచిది. ఈ విషయంలో అసలు నిర్లక్ష్యం చేయకూడదండి. ఎందుకంటే మనం తలనొప్పి వచ్చింది అని అంటే మనం అసలు ఏమీ పని చేయలేము. వ్యాయామం ఇప్పుడు చెప్పిన వ్యాయామాలు చేస్తే ఖచ్చితంగా మీకు తలనొప్పి నుంచి రిలీఫ్ అవుతుంది. కాబట్టి ఈ వీడియో ఎండ్ వరకు చూసినందుకు చాలా thanks. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు ప్రెస్ చేయండి. మరిన్ని వీడియోస్తో నేను ముందుకు వస్తాను. Thank you.